డిసెంబర్ ఒకటవ తేదీ నుంచి శ్రీవడ్డి పోలమాంబ కుంచమాంబ నూట ఎనిమిదవ రెల్లికుల జాతర మహోత్సవాలు నిర్వహిస్తున్నామని జాతర కమిటీ అధ్యక్షులు అల్లం పోలయ్య తెలిపారు. ఈ జాతర మహోత్సవాలు డిసెంబర్ ఒకటవ తేదీ నుంచి జనవరి ఏడవ తేదీ వరకు జరుగుతాయన్నారు. డిసెంబర్ ఒకటవ తేదీ గంగాలమ్మ జాతర జరుగుతుందని, డిసెంబర్ రెండవ తేదీన దారుల కట్టుట, నీళ్ల బావుట నిర్వహిస్తామన్నారు. డిసెంబర్ పదవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు ఆకాశ దీపాల ఉత్సవం జరుగుతున్నారు. డిసెంబర్ పద్నాలుగో తేదీన సత్యమ్మ తల్లి పిడతల ఉత్సవాలు, పదిహేనవ తేదీ సాయంత్రం మూడు గంటలకు మరిడమ్మ తల్లి ఉత్సవాలు నిర్వహిస్తామన్నారు. డిసెంబర్ పదహారవ తేదీ అమ్మవార్లకు రంగులు వేసేందుకు తీసుకువెళ్లడం జరుగుతున్నారు. ఈ కార్యక్రమంలో రెల్లికుల సంఘ పెద్దలు, మాజీ కార్పొరేటర్ చెన్నా వీరభద్రరావు, నీలాపు వెంకటేశ్వరరావు, ముత్యాల శివ, కారంగి వీర్రాజు, మీసాల శివరామకృష్ణ, ముత్యాల మురళీకృష్ణ, బంగారు బుల్లెట్ ప్రసాద్, చెన్నా వెంకటరమణ, అల్లం విజయ్ కుమార్, ముత్యాల చిన్న అప్పారావు పాల్గొన్నారు.
శివ, అలాగే మా ప్రెసిడెంట్ గారు అల్లం పోలయ్య గారు, మాజీ కార్పొరేటర్ గారు ఏమో చెన్నాయిభద్రరావు గారు, బుల్లెట్ ప్రసాద్ గారు, అప్పారావు గారు, మురళీకృష్ణ గారు, యేసు గారు, భగదేవిగా మా పండక్కి నడిపించే భగదేవిగా ముఖ్య పాత్ర పోషించిన ఏడుకొండల గారు, అలాగే శివరామకృష్ణ గారు, పోతిరాజు గారు, వీళ్ళిద్దరు కూడా మా పండక్కి ముఖ్యులండి. ఈయన భగదేవిగా వ్యవహరిస్తారు, ఆయన పోతిరాజుగా వ్యవహరిస్తారండి. ఈ పండగ పండక్కి ముందు నడి ముందుండి నడిపించే వాళ్ళు వాళ్ళండి.
పెద్ద శివ పెద్ద శివాచార్యులు అండి.
రోజు నృత్య ప్రదర్శనలు ఏమైనా ఉండ ఉంటాయండి. మొత్తం అమ్మవార్లు రావడం మొత్తం అంతా అన్ని కార్యక్రమాలు జరుగుతుంది. మొత్తం మనకి ఏంటంటే అండి, ఇవాళ ఇది నూట ఎనిమిదోదండి. ఇది మనకి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రిలీజ్ కులస్తులు అందరూ కూడా ఎక్కడ ఉన్నా కూడా ఈ పండగ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈ పండక్కి లక్షల్లో వచ్చి పండగలో చూస్తారండి. మాకు దాంట్లో ఏంటంటే బోనాలు మరిడమ్మ తల్లి జాతర అని చెప్పేసి మరిడమ్మ తల్లి జాతర అని ఉంటుంది. ఆ రెండు కూడా చాలా ఎక్కువ మందితో కార్యక్రమం జరుగుతుందండి.
ఇక్కడ మొత్తం రెల్లికుల పంచాయతీ పెద్దలు, రెల్లి యూత్, రెల్లికుల యాభై మంది అందరూ కూడా సహకారంతో అందరి చందాలతో కార్యక్రమం జరుగుతుంది. ఇది వచ్చిన మీ ప్రెస్ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు సార్.
రాజమహేంద్రవరం రెల్లి వీధిలో వెలసి ఉన్న శ్రీ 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 వడ్డి పోలమాంబ కుంచమాంబ నూట ఎనిమిదవ జాతర మహోత్సవములు ది ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఐదు వారములు జాతర మహోత్సవములు జరుగును.
జరుపు.
ఈ జాతరకు జాతర ప్రెసిడెంటు అయిన నేను అల్లం పోలయ్య మాట్లాడుతున్నాను. ఈ జాతర మహోత్సవం జరుగుతున్నది. ఈ జాతరలో వివిధ ఘట్టములు జరుగును. ఏమండి, ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు తేదీన గంగాళమ్మ జాతరతో ప్రారంభమగును. అలాగే రెండు.